నమస్కారం, నేను మీ భవ్యని. ఈరోజు మనం కథ ఎలా రాయకూడదు అనే విషయాన్ని గురించి చెప్పుకుందాం. అయితే నేను చెప్పే కథ ముందుగా వినండి. ఆ తర్వాత నేను అడిగే ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలుస్తాయా లేదా అనేది కామెంట్లో తెలియచేయండి. అయితే ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందాం. ఎవరి కథనో ఎందుకు, నాదే అని అనుకోండి, నా కథనే చెప్పుకుందాం. నేను ఒక అమ్మాయిని, నా పేరు భవ్య. ఒక మంచి కంపెనీలో పనిచేస్తున్నాను. కంపెనీకి రాగానే అందరూ నన్ను విచిత్రంగా చూడడం మొదలుపెట్టారు. దానికి ఆశ్చర్యపోకుండా నా టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న నా జాబ్ టెర్మినేటర్ అంటే ఉద్యోగం పోయిన లెటర్ తీసుకొని బయటకు వచ్చాను. ఆ తర్వాత హాస్టల్కి వెళ్ళగానే అక్కడ వార్డెన్ నన్ను చూసిన చూపులకు నా లగేజ్ బయట పెట్టడంతో బయటకు వచ్చాను. ఇంతలో నా తల్లి వచ్చింది. నా తల్లి వచ్చి, నువ్వు చాలా గట్టిగానే ఉన్నావు కదా, స్ట్రాంగ్గా ఉన్నావు కదా అని అడిగింది. అవును, నేను స్ట్రాంగ్గానే ఉన్నాను అని చెప్పాను. ఆ తర్వాత నా తల్లి వెళ్ళిపోయింది. బస్సు దగ్గరికి వెళ్ళి ఆమెను బస్సు ఎక్కించాను. ఆ తర్వాత అమెరికాలో ఉన్న నా ఫ్రెండ్ ఫోన్ చేశాడు. ఏంటి విషయం అని అడిగితే, ఏం లేదు, నేను వేరే వెళ్ళాలని అనుకుంటున్నాను అని నా ఉద్దేశాన్ని చెప్పాను. అయితే నేను వస్తున్నా అంటూ తెల్లారేసరికి తన ముందు ఉన్నాడు. ఇంతలోపు నేను ఒక హోటల్ గదిలో రూమ్ తీసుకొని ఉన్నాను. ఆ రూమ్ తీసుకొని ఉన్న తర్వాత పొద్దున్నే నా ఫ్రెండ్ వచ్చాడు. ఎక్కడుంటున్నావు అని అడిగాను. మా బాబాయ్ వాళ్ళ ఇల్లు ఉంది, రెంటర్స్ మొన్ననే ఖాళీ చేశారు, అక్కడే నేను ఉంటున్నా అని చెప్పాడు నా ఫ్రెండ్. సరే అయితే నేను వస్తున్నా అంటూ తనతో ఫోన్లో మాట్లాడి రాత్రి 10 గంటలకు నేను ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. అతనితో కాసేపు భవిష్యత్తులో ఏం చేయాలి అని చర్చించిన తర్వాత, సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పి ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత అతను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇద్దరం ఫుడ్ తినేసి మళ్ళీ నేను బయటకు వచ్చి హోటల్కు వెళ్ళాను. హోటల్కు వెళ్ళిన తర్వాత తెల్లారి మళ్ళీ మేము వేరే ఈ విషయమై వేరే ఒకరిని కలిసి రావడం వలన మధ్యలో ఒక కాఫీ షాప్లో కూర్చున్నాము. కాఫీ షాప్లో కూర్చున్నప్పుడు పక్కన ఉన్న జంట, ఈమె కదా, అవును ఈమె ఆ వీడియోలో ఉన్నది అనే మాటలు వినిపించడంతో నా ఫ్రెండు అడిగాడు, నీకేమీ అనిపించడం లేదా అని. అవును, నాకేమీ అనిపించడం లేదు అని చెప్పి బయటకు నడిచాను. సరే నేను బిల్ పే చేసి వస్తాను అని చెప్పి నా ఫ్రెండ్ అతన్ని, నా గురించి మాట్లాడుకున్న అతన్ని ఒక దెబ్బ కొట్టి బిల్లు పే చేసి వచ్చాడు. ఆ తర్వాత నేను నా రూమ్కి వెళ్ళిపోయాను. ఇక తర్వాత డైరెక్ట్గా సుప్రీంకోర్టులో నా గురించి వాదనలు వినిపించారు. ఎవరు ఇలా చేశారు? వ్యక్తిగతంగా ఉన్న వీడియోలు, ఫోటోలు ఇలా బయట పెట్టడం నేరం కదా? అతనికి బుద్ధి లేదా? అతను మీడియా వాళ్ళకి ఇచ్చినా కూడా మీడియా వాళ్ళు ఎలా బయట పెడతారు, ఎలా దీన్ని హ్యాండిల్ చేస్తారు అంటూ సుప్రీంకోర్టులో నలుగురు న్యాయవాదులు మాట్లాడుతూ ఆ టీవీ ఛానళ్లకు నోటీసులు పంపించాలని అన్నారు. అనగానే అక్కడ ఉన్న తన తల్లి, అంటే నా తల్లి స్నేహితురాలు పెదాల మీద చిరునవ్వు వెలిసింది. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుంది అనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ముందుగా ఇలా కథను రాయకూడదు అనే విషయాన్ని గట్టిగా తెలుసుకోండి. కథను ఎలా రాయాలి? నేను ఇక్కడ ఎలా కథను చెప్పాను అంటే మీకు ముందుగా నా గురించి ఏమీ చెప్పకుండా, ఏమీ తెలియకుండా చెప్పాను. అంటే మధ్యలోంచి చెప్పాను. నేను ఎవరు, నేను ఏమిటి, నా కుటుంబం ఏమిటి, నా పరిస్థితి ఏమిటి, నేను ఏ జాబ్ చేస్తున్నాను, ఎంతవరకు చదువుకున్నాను, నేను లవ్లో ఎలా పడ్డాను, నాకు లవర్గా ఉన్న అతను ఎవరు, అతనితో నేను ఎంత సన్నిహితంగా మెలిగాను, సినిమాలకు, షికార్లకు, రెస్టారెంట్లకు, చివరికి పడక గది వరకు వెళ్ళిన నేను, అతను ఫోటోలు తీస్తున్నప్పుడు ఒక మంచి ఉద్యోగంలో ఉన్న నేను, సంస్కారవంతురాలైన నేను ఫోటోలు తీయకుండా అతన్ని ఎందుకు ఆపలేకపోయాను? సరే, ఒకవేళ నమ్మకంతో ఫోటోలు తీసినప్పుడు కూడా దాన్ని చూసి డిలీట్ చేసేంత వరకు నేను ఊరుకోను. ఆ తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే, అతనికి చెడ్డ అలవాట్లు ఉన్నాయని ఎవరి ద్వారానో అంటే మధ్యలో వచ్చిన పాత్ర ద్వారా తెలియచేయాలి. పాత్ర ద్వారా తెలియచేయలేదు. ఆ చెడ్డ అలవాట్ల ద్వారా నేను ప్రేమించిన అతన్ని దూరంగా ఉంచడంతో అతనికి కోపం వచ్చి తాము సన్నిహితంగా ఉన్న ఫోటోలను నెట్లో వైరల్ చేసి ఆ తర్వాత ఛానల్స్కి ఇచ్చి తన పరువును తీశాడు అని ఆ అమ్మాయి బాధ. అయితే ముందుగా అంటే నేను చేయాల్సిన పని ఇక్కడ ఏంటంటే, ముందుగా అతను ఎక్కడెక్కడ ఫోటోలు చేశాడు అనే దాన్ని బట్టి నా అమెరికా ఫ్రెండ్కు తెలిపి వాటిని డిలీట్ చేయించవచ్చు. ఎలాగంటే ఎక్కడ అప్లోడ్ అయ్యాయి అనేది అమెరికాలో ఆధునికత పెరిగింది కాబట్టి ఎక్కడ అప్లోడ్ అయ్యాయి అనేది తెలుసుకొని ఐపీ ద్వారా వాటిని డిలీట్ చేయించవచ్చు. అలాగే ముందుగా నేను చేయాల్సిన పని ఏంటంటే, అతను ఫోటోలు రిలీజ్ చేయగానే ఆ విషయం తెలియగానే ముందుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. కానీ ముందు చెప్పిన కథలో పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, డైరెక్ట్గా సుప్రీంకోర్టుకే వెళ్ళాను. ముందుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేయాలి. అక్కడ కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు అతన్ని పిలిచి విచారించాలి. విచారించిన తర్వాత నిజమే అని తెలిసినాక అప్పుడు అతన్ని జిల్లా కోర్టుకు తీసుకువెళ్తారు. జిల్లా కోర్టులో వాదనలు ప్రతివాదనలు వినిపించిన తర్వాత ఆ జడ్జి అతనికి శిక్ష వేస్తారు. శిక్ష వేసిన తర్వాత ఆ అమ్మాయికి పరువు నష్టం కింద ఆ ఛానల్స్కి ఒక బెదిరింపు లేదా వార్నింగ్ లాంటిది ఇచ్చి ఛానల్స్లో ఆమె పరువు పోయింది కాబట్టి ఆమె కొంత నష్టపరిహారాన్ని ఇచ్చి అక్కడితో కేసును ముగిస్తారు. లేదా ఇక అతని తరపు తండ్రి కానీ ఉంటే అతనికి శిక్ష పడినందుకు అతను హైకోర్టుకి వెళ్ళవచ్చు. హైకోర్టులో ప్రేమించిన అతను ఆమెని మేమిద్దరమే కలిసి నెట్లో అప్లోడ్ చేశాము, ఛానల్స్కి పంపించాము, ఇలా అయితే మాకు తొందరగా పెళ్లి జరుగుతుందని మా ప్లాన్ అని అతను అబద్ధం చెప్పినా కూడా వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత హైకోర్టులో కూడా న్యాయం అనేది జరగవచ్చు. హైకోర్టులో కూడా వాళ్ళ వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత ఇలా చాలా సమయం గడిచిపోతుంది. కానీ ముందు నేను చెప్పిన కథలో అన్నీ ఇలా చిటిక వేయగానే జరిగిపోయాయి అన్నట్టుగా చూపించారు. సినిమాటిక్గా చెప్పేశారు. కట్, ఇక్కడ ఆమె ఫ్రెండ్ వచ్చాడు, కట్, వీళ్ళు వెళ్ళి ఎవరినో కలిశారు, కట్టు, తల్లి వచ్చింది స్ట్రాంగ్గా ఉంది, కట్టు, ఇలా అని చెప్పారు. కథ ఇలా రాయకూడదు. అయితే హైకోర్టుకు వెళ్ళిన తర్వాత హైకోర్టులో కూడా అతను అంటే అబ్బాయి తరపు వాళ్ళు వాదించవచ్చు. ఆ అమ్మాయి కూడా తప్పు చేసింది కాబట్టి ఇద్దరూ కలిసే చేశారు, ఇద్దరూ మేజర్లే కాబట్టి ఇష్టపడి చేశారు కాబట్టి దీనికి ఎలాంటి శిక్ష లేదు, వాళ్ళిద్దరూ ఇష్టపడి చేశాము కాబట్టి ఈ మధ్యనే తీర్పు వచ్చింది. ఆడవాళ్ళు ఎవరితోనైనా ఉండొచ్చు, ఎప్పుడైనా ఏమైనా చేసుకోవచ్చు అనేది పరిగణలోకి తీసుకొని ఆమె ఇష్ట ప్రకారమే జరిగిందని అతను చెప్పినా కూడా ఆమె కొంత పరువు నష్టం జరిగింది, బయట పెట్టాడు ఫోటోలు కాబట్టి ఆమె కొంత పరువు నష్టం అనేది ఇవ్వాలి అని తీర్పు అయితే చెప్తారు. లేదా కొన్ని రోజులు అతనికి శిక్ష అనేది వేస్తారు. ఆ శిక్ష వేసినా కూడా అతని తరపున ఉన్న తల్లిదండ్రులు కానీ లాయర్ కానీ వాదించి అతనికి బెయిల్ అనేది తీసుకొని రావచ్చు. ఇక్కడ చివరిలో కాఫీ షాప్లోంచి బయటకు వచ్చిన తర్వాత నా లవర్ ఫోన్ చేసి పలానా లొకేషన్కి రమ్మని అన్నాడు. నేను ఎందుకు వెళ్ళాలి ఆ లొకేషన్కి? ఒకసారి కేసు పెట్టిన తర్వాత ఒకసారి వద్దు అనుకున్న తర్వాత అతనితో నాకు మాటలు అవసరమా? అవసరం లేదు. కాకపోతే ఇక్కడ వెళ్ళి నేను వెళ్తావా అని నా ఫ్రెండ్ అడిగితే వెళ్తాను అని చెప్పి ఒక్కతే బయలుదేరింది. ఒక్కతే బయలుదేరింది అంటే అంత ధైర్యంగా వాడేమైనా చేస్తే, వాడు యాసిడ్ పోసి తగలబెడితే, పోనీ చంపేస్తే, ఇంకేదైనా చేస్తే ఎలా ఉంటుంది? సరే, ఇదంతా వదిలేయండి.
ముందు చెప్పినట్టుగా టకటక ఇలా జరిగిపోయాయి. ఆమె ఆఫీస్లో ఉద్యోగం తీయడం, అలాగే హాస్టల్ నుంచి బయటకు రావడం, తల్లి వచ్చి ధైర్యం చెప్పడం, తల్లి స్నేహితురాలు సుప్రీంకోర్టులో వాదించడం, ఇలా చకచకా అన్నీ జరిగిపోయాయి. కానీ నిజ సంఘటనలో, నిజమైన కథలో మనం ఎలా రాయాలి అంటే ముందుగా పాత్రల పరిచయం చేయాలి. ఆ పాత్రలు ఎలా ప్రేమలో పడ్డాయి, వారి వ్యక్తిత్వం అనేది ఎలా ఉంది అని పరిచయం చేస్తూ వాళ్ళు ఎలా ప్రేమలో పడ్డారు, ప్రేమలో పడిన తర్వాత ఆమెకు అతనికి ఎలా బయట తిరిగారు, ఎలా స్పెండ్ చేశారు అని రాస్తూ చివర్లో మా వేరే పాత్ర ద్వారా అతనికి ఉన్న దురలవాట్లను గురించి ఈమెకు తెలియడం, ఈమె అతన్ని ప్రశ్నించడం, అతను మానుకోకపోవడం, కొన్ని రోజులు మంచిగా ఉన్న తర్వాత మళ్ళీ మొదలు పెట్టడం, అది ఆ విషయం ఈమెకు తెలిసి అతన్ని దూరం పెట్టడం, ఇంకెవరితో మాట్లాడినా కూడా అతను చాలా ఏమంటారు దగ్గరగా మాట్లాడుతుందని అతను అనుకోవడం, అలా అనుకొని పగతో నువ్వే ఇలా నాకు చేస్తావా అని చెప్పేసి ఛానల్ వాళ్ళకి లేదా నెట్లో తమ పర్సనల్ ఫోటోలని అప్లోడ్ చేయడం చేయాలి. అయితే ఇక్కడ ఛానల్స్ అనేవి చేస్తున్నప్పుడు, తీసుకుంటున్నప్పుడు లీగల్గా మనకేమన్నా సందర్భం వస్తుందా, మాకేమైనా సమస్య వస్తుందా అనేది ఆలోచిస్తాయి. కాబట్టి ఇక్కడ ఛానల్స్ని తప్పు పట్టలేం. ఏవంటే అవి తీసుకొని తమ టీఆర్పీని పెంచుకోవడానికి కొన్ని ఛానల్స్ ప్రయత్నిస్తాయి. ఇది నిజమే అయినా లీగల్గా కూడా ఏమైనా సమస్య వస్తుందా అని అవి ముందుగానే గెస్ చేసి తమ లాయర్ని పెట్టుకుంటాయి. ఇక్కడ ఇది వదిలేస్తే, ఇకపోతే ముందుగా ఈ అమ్మాయి బయట తిరగడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం అంటే నిజ జీవితంలో ఇలా జరగదు. ఎందుకంటే ఒక అమ్మాయి ఫోటోలు బయటపడిన తర్వాత ఆ అమ్మాయి గురించి అందరూ మాట్లాడుకుంటారు. ఆమె హోటల్కి వెళ్ళి గది తీసుకొని ఉండాలి అన్నప్పుడు ఆ హోటల్ యజమానులు కానీ, ఆ హోటల్లో పనిచేసేవారు కానీ ఆమె ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అనేది ప్రతి ఒక్కటి కవర్ చేస్తారు. మీడియా కూడా ఆమె ఒకసారి ఒక విషయం మీడియాకు దొరికితే వాళ్ళందరూ కవర్ చేస్తూ వెళ్తారు. ఆమె ఎక్కడికి వెళ్తుంది, ఇంత రాత్రిపూట ఈమె ఇక్కడికి వెళ్ళింది చూడండి అంటూ మనం రోజు చూస్తూనే ఉన్నాం టీవీలో. ఏదైనా సంఘటన జరగగానే దాని గురించే మాట్లాడుతూ ఉంటారు 24 గంటలు టీవీ వాళ్ళు. అలా ఈమెను ఎవరు వెంబడించకపోవడం ఏంటి? ఎవరు వెంబడించకపోకుండా ఎవరో వచ్చారు, ఫ్రెండ్ ఎక్కడి నుంచి వచ్చాడు సడన్గా, ఆ ఫ్రెండ్ అనే పాత్ర గురించి తెలపాలి. ఆ ఫ్రెండ్ ఆమెకి ఎలా పరిచయము, ఎలా అతను అమెరికాకి వెళ్ళాడు, ఈమెకు ఎంత సపోర్ట్ చేస్తాడు అనేది తెలియాలి. తర్వాత తల్లిదండ్రుల గురించి, కుటుంబం గురించి, ఇద్దరు లవర్స్ కుటుంబాల గురించి తెలియజేయాలి. ఆ తర్వాత ఆమె పనిచేస్తున్న సంస్థ, అక్కడ ఆమె ఎంత మంచిగా ఎంత బాగా పనిచేస్తుంది అనేది తెలియచేస్తూ, వాళ్ళు తిరిగిన ప్లేస్లో నేను బాగా చదువుకున్న వాళ్ళే కదా, అలా ఫోటోలు తీస్తున్నప్పుడు వద్దు అని వారించవచ్చు. పోనీ నమ్మకంతో తీసుకుంది అనుకుందాం, ఆ తర్వాత అయినా డిలీట్ చేయించాలి. ఆ తర్వాత అతని బిహేవియర్ తెలిసిన తర్వాత దూరం పెట్టినా కూడా ఆమెకు అతని నుంచి థ్రెట్ ఉన్నది అని ఆలోచించుకొని ముందుగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడము, లేదా అతను ఫోటోలు బయట పెట్టిన తర్వాత ఫస్ట్ ఆమె చేయాల్సిన పని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం. కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు విచారించిన తర్వాత పోలీసులు అతనికి ఖచ్చితంగా 7 రోజుల రిమాండ్ విధిస్తారు. ఎందుకంటే ఇది కామన్, అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి అతనికి రిమాండ్ విధించడం, అది నిజమే అని తెలిస్తే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు మా జిల్లా కోర్టులో. ఆ తర్వాత అక్కడ మామూలుగా న్యాయం జరగకపోతే ఆమె హైకోర్టుకు వెళ్ళాలి. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఆమెకు న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. కానీ ఇదంతా జరగకుండా డైరెక్ట్గా నేను ముందు చెప్పిన కథలో సుప్రీంకోర్టుకే వెళ్ళారు. ఇలా మీరు కథలు రాయకూడదు. ఇలా రాస్తే దీనిని కథ అని అనరు. దీన్ని సినిమా కథగా టకా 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 చెప్పినట్టు, కట్టే కొట్టే తెచ్చే అని చెప్పినట్టుగా వెళ్ళింది వచ్చాడు శిక్ష పడింది అన్నట్టు చెప్తున్నారు. అలా కాకుండా మనం ముందు పాత్రల గురించి పరిచయం, ఆ తర్వాత కుటుంబ పరిచయం, వివరణ, వాళ్ళు ఎలా ప్రేమలో పడ్డారు, అసలు ఒకరికొకరికి ఎలా పరిచయం అయింది, అతనిలో ఆమె ఏం చూసి నచ్చింది, ఆమెలో అతనికి ఏం నచ్చాయి అనేది తెలుసుకొని అని వివరిస్తూ చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళ ప్రేమ సన్నివేశాలను కొన్నిటిని రాయాలి. రాసిన తర్వాత ఫోటోలు తీసుకున్నది కూడా రాస్తూ చివరికి అతనికి ఉన్న దురలవాట్లను మధ్యలో ఒక పాత్ర ద్వారా చెప్పించి అది నిజమా కాదా అని ఆమె తెలుసుకుని అతన్ని ప్రశ్నించాలి. అతను అప్పుడు నేను మారుతున్నాను చెప్పాలి. చెప్పిన తర్వాత మళ్ళా అట్లనే ఉంటున్నాడు అని ఆమెకు తెలియాలి. తెలిసిన తర్వాత ఛీ నీవు మంచివాడు అనుకున్నా నేను ఇట్లా కాదా అని ఆమె అతన్ని చీదరించుకొని నీతో నాకు బ్రేకప్ అని చెప్పిన తర్వాత అతను పగతో రగిలిపోతూ ఆ వీడియోలు బయట పెట్టాలి. వీడియోలు బయట పెట్టిన తర్వాత ఈమె ముందుగా చేసే పని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేసిన తర్వాత ఈమెకు సపోర్టుగా తల్లి కానీ లేదా ఇతర ఆమెకు సంబంధించిన స్నేహితులు మరెవరైనా ఆమెకు అండగా భరోసాగా ఉండాలి. భరోసాగా ఉంటూ ఆ స్టేషన్లో ఏం జరిగింది, ఆ వాదనలు ఎలా ఉన్నాయి అనేది వివరిస్తూ, ఆ వివరించిన తర్వాత కోర్టులో న్యాయం జరిగింది, హైకోర్టులోనే మామూలుగా జిల్లా కోర్టులోనే జరిగిపోతుంది కాబట్టి మనం జిల్లా కోర్టులోతోనే సమాప్తం చేయాలి. ఒకవేళ జిల్లా కోర్టులో కాలేదని అనుకుందాం, అప్పుడు ఆమె ఎలా ముందుకు వెళ్ళింది, ఎలా హైకోర్టుకు వెళ్ళింది, అసలు వాద ప్రతివాదనలు ఏమిటి అనేది కూడా మనము చెప్తూ కథను ముగించాలి తప్ప డైరెక్ట్గా కథలోకి అంటే మధ్యలోకి వెళ్ళి డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళింది, సుప్రీంకోర్టులో ఆమెకు న్యాయం జరిగింది అంటే కుదరదు. మామూలుగా మనం రోజు చూస్తున్న వాటిలో ఇలా బయట పెట్టిన ఘటనలు చాలా చూస్తున్నాం. మార్ఫింగ్ చేసి కానీ ఇలా ఏదో చేసి కానీ పెడుతున్నారు, నా వీడియోలు నెట్లో పెట్టారు అని చెప్పి చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. వచ్చినప్పుడు ఆ యువతి బయట ఎదుర్కొనే పరిస్థితులు అంటే రియల్గా అంటే నిజ జీవితంలో రియల్గా ఏం జరుగుతుంది? తల్లిదండ్రులు అసహించుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు అసహించుకుంటారు, అనరాని మాటలన్నీ అంటారు. ఇవన్నీ ఆమె వినాలి, చెయ్యాలి. ఆమె కుంగిపోవడము లేదా ఆత్మహత్యకు ప్రయత్నించడము ఇలాంటివి చేస్తూ ఉండాలి. సరే, మన హీరోయిన్ మంచి వ్యక్తిత్వం గలది, ధైర్యవంతురాలు కాబట్టి కోర్టుకు వెళ్ళింది అనుకుందాం. కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టులో కొడుకుని కాపాడుకోవాలనే చూస్తారు ఏ తల్లిదండ్రులైనా. ఈమెకి ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా అతని తల్లిదండ్రులు మాత్రం అతన్ని కాపాడుకోవాలని చూస్తారు కాబట్టి అతను పై కోర్టుకు వెళ్తాడు. అలా కోర్టులకు వెళ్ళకుండా ఏమీ చేయకుండా అసలు పోలీస్ స్టేషన్లో, ఇక్కడ ముందు నేను చెప్పిన కథలో పోలీస్ స్టేషన్కి డైరెక్ట్ వెళ్ళకుండా, అసలు పోలీస్ కంప్లైంట్ అనేదే ఇవ్వకుండా, పోలీసులు విచారణ అనేదే జరగకుండా డైరెక్ట్ సుప్రీంకోర్టుకు వెళ్ళడం, అక్కడ న్యాయవాదులు మీడియా ప్రతినిధులను రమ్మని చెప్పడం, వాళ్ళకి నోటీసులు పంపించండి అని అనడం అనేది చాలా వరకు తప్పు. ఎందుకంటే అలా కోర్టు నోటీసులు పంపించినా కూడా ఛానల్స్ వాళ్ళు ఏమంటారంటే, అతను మాకు పంపించాడు, మేము టెలికాస్ట్ చేశాము, ఇందులో మా తప్పేం లేదు అని అంటారు. ఆ తర్వాత చిన్నగా సారీ చెప్తారు తప్ప ఆమెకు నష్టపరిహారం లాంటివి ఏమీ ఇవ్వరు, ఎవరు ఏమీ చేయరు. పెద్ద పెద్ద వాళ్ళ విషయంలోనే ఏమీ జరగలేనప్పుడు ఒక ఆడపిల్ల విషయంలో మాత్రం ఎలా జరుగుతుంది? ఇప్పుడు ఆమె ఏదో సామాజిక వర్గానికో లేదా అతను ఏ సామాజిక వర్గానికో చెందితే అప్పుడు చాలా బయట మనం రియాలిటీ అయితే చాలా సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ కుల సంఘాలన్నీ బయటకు వచ్చి ఆమెదే తప్పు లేదా అతనిదే తప్పు అని చెప్పి బయటకు వచ్చి గోల గోల చేస్తాయి. కాబట్టి ఒక కథ రాస్తున్నప్పుడు ఆ కథలో ఏం ఉండాలి, ఏం ఉండకూడదు, చుట్టూ ఉన్న పరిసరాలు ప్రభావం, వాళ్ళ తల్లిదండ్రుల వైఖరి ఏంటిది, అసలు ఆ అమ్మాయి ఎలాంటిది, ఆ అమ్మాయి అసలు ఎక్కడ చదువుకుంది, ఎక్కడ ప్రేమించింది, ఎక్కడ పరిచయం అయ్యారు, ఎలా ప్రేమించుకున్నారు, ఎలా తిరిగారు, ఇవన్నీ జరిగిన తర్వాత అతని గురించి ఎలా తెలిసింది, అవన్నీ వివరిస్తూ కథ రాయాల్సి ఉంటుంది. కథ రాసిన తర్వాత అన్నీ ఒకసారి చూసుకొని ఫైనల్గా అతను బయట పెట్టిన తర్వాత, ఫోటోలు వీడియోలు బయట పెట్టిన తర్వాత ఆ అమ్మాయి మొట్టమొదటి చేసే పని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం. ఈ నేను ముందు చెప్పిన కథలో అసలు ఆమె పోలీస్ స్టేషన్కే వెళ్ళలేదు, పోలీస్ స్టేషన్లో పోలీసులు విచారించలేదు. అవి నిజమైన ఫోటోలా, ఫేక్ వీడియోసా, లేదా ఏఐ ఉపయోగించి చేసిన ఫోటోసా అని చెప్పి పోలీసుల విచారణ అనేది జరగనే లేదు. కాబట్టి మనం కథ ఇలా రాయకూడదు. మనం ఇలా రాయకూడదంటే కట్టె కొట్టే తెచ్చే అన్నట్టుగా రాయకుండా మనం అన్నీ వివరిస్తూ ఒక్కొక్కరి పరిచయం అంటే మనకి ఇక్కడ కథలో 4 భాగాలు ఉంటాయి. పరిచయము, వివరణ, తర్వాత సమస్య, పరిష్కారం, ముగింపు అనేవి ఉంటాయి. ఈ 5 అంశాలను దృష్టిలో పెట్టుకొని కథ రాయగలగాలి. అలా రాస్తున్నప్పుడు మనకు చుట్టూ ఉన్న జనాలు ఎలా ఆమెను రిసీవ్ చేసుకుంటారు, ఆమెను ఏమంటారు అంటే ఫోటోలు బయటపడ్డ తర్వాత ఆమెను ఎలా వెక్కిరిస్తారు, ఎలా ఏడిపిస్తారు, మీడియా ఎలా పాయింట్అవుట్ చేస్తుంది అనేది చాలా మనం గమనిస్తూ అవన్నీ జనాలకు తెలిసేలా చేసి ఒక సమస్యను చెప్పి దానికి పరిష్కారం ఏం జరిగింది అనేది కూడా ముగింపులో చెప్తూ కథను ముగించాల్సి ఉంటుంది. అందుకే నేను ముందే చెప్పాను, ఒక కథను ముందు చెప్పినప్పుడు నేనే ఆ పాత్రలో ఉన్నాను కాబట్టి ఆ పాత్ర నేనైనప్పుడు నేను ముందుగా చేయాల్సింది అతను ఫొటోస్ బయట పెట్టగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కంప్లైంట్ ఇవ్వాలి. కానీ అలా ఇవ్వకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళిందంటే ఎవడూ నమ్మడు, ఎవరు ఇలా కథను రాయకూడదు. అసలు ఇలాంటి కథలు రాసే వాళ్ళంటే సినిమాటిక్, ఇది సినిమా కాదు, జీవితం. ఒక కథ రాస్తున్నప్పుడు ఇవన్నీ వివరించే శక్తి ఉండాలి. ఇలా ఇంతగా ఆలోచించే ఒక తపన, ఒక అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని చెప్తున్నాం మనము, ఆ అమ్మాయి ఎలా ఎదుర్కొంది, ఎలా ధైర్యంగా ఉంది అనేది చెప్తున్నామంటే దానికి మనం ఎంతో తపన పడాలి, ఎంతో ఆ బాధను మనమే అనుభవిస్తున్నట్టుగా భావిస్తూ కథ రాయాల్సి ఉంటుంది. కానీ కొందరు మూర్ఖులు ముందు నేను చెప్పిన కథ ప్రకారం డైరెక్ట్గా కథలోకి వెళ్ళేసి పరిచయం లేకుండా ఏమీ లేకుండా ఆ అమ్మాయి పేరు ప్రస్తావిస్తూ ఆమె ఆఫీస్కి వెళ్ళింది, తాళాలు తీసుకుంది, టెర్మినేటర్ లెటర్ తీసుకుంది, హోటల్కి వచ్చింది, హాస్టల్కి వచ్చింది, హాస్టల్లో వార్డెన్ బయటకు గెంటేసింది. ఆమె డైరెక్ట్ హోటల్కి పోయి రూమ్ తీసుకుంది. తల్లి వచ్చింది, తల్లి సమాధానం చెప్పింది, తల్లి ఫ్రెండ్ ఎవరో సుప్రీంకోర్టులో ఉంటే ఆమె వాదించింది. అమెరికా నుంచి ఫ్రెండ్ వచ్చాడు, ఫ్రెండ్ దగ్గరికి అర్ధరాత్రి 12 గంటలకు వెళ్ళింది. 10 గంటలకు వెళ్ళినా కూడా 12 గంటలకు మళ్ళీ హోటల్కి వచ్చింది. హోటల్కి వచ్చి 12 గంటలకు హోటల్లో ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఏమనలేదు ఆమెను, ఎవరు ఏమి చేయలేదు. డైరెక్ట్గా అతను మళ్ళీ కాఫీ షాప్లో ఒక అతను ఏదో మాట అంటే డైరెక్ట్ అతన్ని ఒక దెబ్బ కొట్టి ఆ కాఫీ షాప్ నుంచి బయటకు వచ్చిండు. ఆ ఫ్రెండ్ బయటకు వచ్చిన తర్వాత ఒక లాయర్ని కలిసిండ్రు. లాయర్ డైరెక్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయిండ్రు. అది ఎట్లా జరుగుతుంది? ఇది ఎట్లా పాసిబుల్? ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? అసలు చిన్న కేసు జరిగినా కూడా, అంటే చిన్న కొట్లాట జరిగినా కూడా ముందు వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కే వెళ్తారు ఎవరైనా. కానీ అట్లా ఇక్కడ జరగలేదు. ఆ కథ రాసిన వాళ్ళకి చెప్తున్నా నేను, కథ అనేది ఇది సినిమా కాదు, జీవితం. ప్రతి కథలో ఆల్రెడీ జరుగుతున్న సంఘటనలే మీరు రాస్తున్నప్పుడు కట్టే కొట్టే తెచ్చే అని చెప్పి ఇట్లా టక్క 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 చెప్పడం కాదు, దాన్ని మొత్తంగా వివరిస్తూ చెప్పగలగాలి. అప్పుడే దాన్ని కథ అంటారు. కానీ మీరు సినిమాలో జరిగినట్టుగా కట్ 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 అని చెప్పడం కరెక్ట్ కాదు. ఆమె వెళ్ళింది, వచ్చింది, అతను వచ్చాడు, వాళ్ళ తల్లి వచ్చింది, వాళ్ళు ఇలా లాయర్ని కలిశారు, డైరెక్ట్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు, అక్కడ వాదనలు వినిపించారు, మీడియా వాళ్ళకు నోటీసులు పంపించారు అని చెప్తే ఎవరు దీన్ని నమ్మరు, ఎవరు ఇది యాక్సెప్ట్ చేయరు. ఇది సినిమాగా కరెక్ట్గా చెప్పుకోవచ్చు, కానీ సినిమాలో కూడా ఇంత జరగదు. సినిమాలలో కూడా రియాలిటీ చూపించడానికి ముందుగా బాధితురాలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు విచారించిన తర్వాత వాడిని అరెస్ట్ చేసి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత విచారణ చేసి వాడు చెప్తుంది నిజమా కాదా అనేది గ్రహించి 7 రోజుల రిమాండ్ ఖచ్చితంగా ఉంటుంది. 7 రోజుల రిమాండ్లో వాడిని విచారించిన తర్వాత వాడు ఒప్పుకున్న, అవును నిజమే అని ఒప్పుకున్నా, లేదా మేమిద్దరమే చేసినామని అబద్ధం ఆడినా కూడా ఆ తర్వాత జిల్లా కోర్టులోనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆ తర్వాత వాడికి ఒకవేళ శిక్ష పడితే జిల్లా కోర్టులో వాళ్ళ పేరెంట్స్ తర్వాత హైకోర్టుకు వెళ్తారు. అక్కడ వాదనలు వినిపించిన తర్వాత మేమిద్దరమే చేసినాం కలిపి అది ఇది అని చెప్పి అతను అబద్ధం చెప్పినా చేసినా కూడా మళ్ళీ దాన్ని పొడిగిస్తూ అక్కడ సుప్రీంకోర్టులో హైకోర్టులో మళ్ళీ అతనికి వాడికి శిక్ష పడ్డా కూడా వాళ్ళ పేరెంట్స్ ఊరుకోకుండా సుప్రీంకోర్టుకు వెళ్తారు. ఇవన్నీ జరగాలి అంటే స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉండాలి. అలా కాకుండా మీరు రాసింది ఏంటంటే జస్ట్ ఇలా కట్ వచ్చింది, వెళ్ళాడు, అతన్ని అరెస్ట్ చేసి, అరెస్ట్ కూడా చేయలేదు అసలు మీ స్టోరీలో అరెస్ట్ అనే పదమే లేదు. డైరెక్ట్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. డైరెక్ట్ సుప్రీంకోర్టులో వాళ్ళు నలుగురు న్యాయవాదులు వాదించారంటే నలుగురు న్యాయవాదులు ఎక్కడా ఉండరు, ఎంత పెద్ద కేసులో అయినా ఉండరు. మ్యాక్సిమం దిశ కేసులో లేరు, ప్రియాంక కేసులో లేరు, ఏ కేసులో కూడా లేరు. మొన్నటి మొన్న మధ్యప్రదేశ్ డాక్టర్ కేసులో కూడా నలుగురు జడ్జీలు ఎవరూ లేరు. అక్కడ ఉన్న ముగ్గురు జడ్జీలలో వాళ్ళు వాడికి విధించిన శిక్ష జస్ట్ జరిమానా విధించారు. అంత పెద్ద రేప్ చేసి మర్డర్ చేసిన తర్వాత కూడా శిక్ష పడింది వాడికి జస్ట్ ఒక నెలను 2 నెలలు శిక్ష వేసి 1,00,000 రూపాయలేమో ఫైన్ కట్టించారు. అంతే తప్ప అక్కడ న్యాయం అనేది ఆ అమ్మాయికి జరగలేదు అని మీరు వార్తలు చూస్తే రోజువారీ జీవితంలోకి తొంగి చూడండి, బయటకు రండి, రియాలిటీలోకి రండి. ఇది సినిమా కాదు, సినిమాలో అద్భుతాలు ఏం జరగవు, సినిమాలో కూడా ఇలా చూపించరు. ఈశ్వర్ సినిమా తీసుకున్నట్టయితే ఈశ్వర్ సినిమాలో వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు నా బిడ్డని ఇలా ఎత్తుకెళ్ళిందని ఆ ఎమ్మెల్యే వచ్చి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. ఎవడైనా ముందుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు తప్ప డైరెక్ట్గా సుప్రీంకోర్టుకే వెళ్ళరు. ఇది మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మీకు చెప్తున్నా, మన Aksharalipiలో ఇలాంటి కథలు మాత్రం రాయకండి. ఇలాంటి నేను మీకు ఉదాహరణగా మాత్రమే ముందు కథను చెప్పాను తప్ప నాకు ఈ కథ రాసిన వారికి నాకు ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ఇలా జరగద్దు, ఇలా రాయకూడదు అని మీకు చెప్పాను. ఎలా రాయాలి అంటే అనేది కూడా చెప్పాను. కథ పరిచయంలో ముందుగా పాత్రల పరిచయము, వాళ్ళ పేరెంట్స్ పరిచయము, ఆ తర్వాత వాళ్ళు చదువుకున్న చదువు ఏంటి, వాళ్ళు చేస్తున్న జాబ్ ఏంటి, ఆ జాబ్లో వాళ్ళిద్దరికి ఎలా పరిచయం అయింది, అలా ఇద్దరిలో ఉన్న మంచి క్వాలిటీస్ని చూసి ఒకరికొకరు ఇంప్రెస్ అయ్యి ఎలా లవ్లో పడ్డారు, ఎలా తిరిగారు, తర్వాత ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ అమ్మాయి అతని తప్పును పట్టుకుంది, ఎక్కడ ఆమె బ్రేకప్ చెప్పింది, ఎక్కడ బ్రేకప్ చెప్పగానే అతనిలోని రాక్షసుడు బయటకు వచ్చి ఆ ఫోటోలను ఎలా మార్ఫింగ్ చేసో లేదా తమున్న వీడియోస్ను బయట నెట్లో బయట పెట్టడము, ఆ పెట్టగానే ఆ అమ్మాయికి చాలామంది ఫోన్ చేసి చెప్పగానే ఆ అమ్మాయి డైరెక్ట్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మిగతా ప్రొసీజర్ అనేది జరగాలి. అక్కడ జరుగుతున్న విషయము అదంతా మనము వివరిస్తూ కథ అనేది రాయాలి. రాసిన తర్వాత దానికి ఒక పరిష్కారం అనేది దొరికి చివరగా ముగింపు అనేది రాయాలి. అంటే ఆ అమ్మాయి గెలిచిందా లేదా, ఆమెకి ఏం జరిగింది, అతనికి శిక్ష పడిందా లేదా అనేది చెప్తూ మనం చివరిగా ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వగలగాలి. అలా ఇస్తూ కథను ముగించాలి. ఇది కథ రాసే పద్ధతి. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది మీకు అర్థమైందని భావిస్తూ కథ ఎలా రాయకూడదు, ఎలా రాయాలి అనేది రెండూ చెప్పాను. ఈ విషయం ఇంతకుముందు Aksharalipiలో కూడా మనము కథలు ఎలా రాయాలి అనేది కూడా పెట్టాం. కాబట్టి ఇది కూడా మీరు చదివి, మీరు విని, అర్థం చేసుకొని ఆలోచించి కథలు ముందుకు రాస్తారని, కొత్తగా రాస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కథలను మనము మన దృష్టితో, అంటే ఒక సాధారణ అమ్మాయి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, ఎలా చుట్టుపక్కల వాళ్ళు ఎలా తిడతారు, ఏం చేస్తారు, కొన్ని కేసులలో తల్లిదండ్రులే ఆ పిల్లని చంపేసిన రోజులు కూడా ఉన్నాయి. మొన్నటికి మొన్న చూసాము, ఆ అమ్మాయి ఇంటి నుంచి పారిపోవాలని చూసి అటుగాక ఇటుగాక చనిపోయింది అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడ అది ఆ అమ్మాయి ఇంటి నుంచి పారిపోయింది, నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు అది చెప్పిన ఒక కేసు మీకు పాతది ఏదైనా గుర్తుకొస్తే ఈ విషయం నేను చెప్పే విషయం మీకు గుర్తొచ్చే ఉంటుంది. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆమెనే వెళ్ళింది, ఆమెను ఎవరు కిడ్నాప్ చేయలేదు అన్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆమెను పేరెంట్స్ సతాయించడం చేయడం వల్ల ఆమె సూసైడ్ చేసుకొని పాపం చచ్చిపోయింది. ఇలా జరుగుతున్న సంఘటనలు కోకొల్లలు ఉన్నా కూడా మనం రాసే దాంట్లో ఆమెకు సమస్యకు పరిష్కారం దొరికిందా లేదా అనేది రాస్తూ ముగించాలి. మీకు అర్థమైందని భావిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందు చెప్పినట్టు రాయకుండా నేను చెప్పిన విధంగా కథ, పరిచయం, వివరణ, సమస్య, సమస్య పరిష్కారం, ముగింపు, ఈ 5 అంశాలు
చాలా ముఖ్యం. అలాగే ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.